హాయ్ అండి అందరికీ. మా వీడియో కానీ ఫస్ట్ మావాడు అలానే తీసేసి మొత్తం కలిపేసి వాడు ఇష్ట ప్రకారం చేసేసాడు. చూస్తున్నారు కదా, ఈ మొత్తం ఇన్ని కలర్స్ 20 colours ఉన్నాయి చూసారు కదా, ప్రతి ఒక్కటి ఉంది. అన్ని బాక్సులు అయితే వేసేసాం అనమాట. చూస్తున్నారు కదా, అన్నీ వేసేసాను. ఇంకా ఇవి ఇంకా మొత్తం ఒక డబ్బాలో వేసేసి ఇంకా ఎక్కడైనా వాడు చూడకుండా తీయకుండా ఉండేటట్టుగా పెడదామని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మొత్తానికైతే ఈ డబ్బాలో వేసేసాను. పెద్ద డబ్బాలో వేసేసి ఇంకా దాని మీద అంటే మంచు పడుతుంది కాబట్టి సో నేను దాని మీద ఒక అంటే ఒక ప్లాస్టిక్ డబ్బా మూత వేసేసి దాని మీద ఇంకో రాయి పెడుతున్నాను. ఇంకా లేకపోతే మా వాడు తీసేసి ఇంకా వాడు ఇష్ట ప్రకారం చేసేస్తాడనమాట. అందుకని చెప్పేసి దాని మీద ఒక రాయి పెడుతున్నాను. ఇంకా అప్పుడైతే ఇంకా ఓపెన్ చేయలేడు కాబట్టి చూస్తున్నారు కదా, రాయి అయితే పెట్టేశాను. ఇంకా ఓపెన్ చేయలేడు, ఇంకా ఎంత తీసినా రాదు. ఇంకా మంచు పడితే మాత్రం ఈ రంగులన్నీ ముద్ద ముద్ద అయిపోతుంది. అందుకని చెప్పేసి రాయి అయితే పెట్టేశాను. మొత్తానికి పెట్టేసిన. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.